ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను రేషన్ బియ్యం ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరితో చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక కప్పు రేషన్ బియ్యాన్ని 2-3 సార్లు అయితే బాగా కడిగేసుకోవాలి. ఇలా ఒక 2 సార్లు అయితే ఈ బియ్యాన్ని బాగా కడిగేసుకుందాము. ఈ బియ్యంలో డస్ట్ అలాంటిది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక 2 సార్లు 3 సార్లు అయితే కడిగేసుకోవాలి ఈ రేషన్ బియ్యాన్ని. రేషన్ బియ్యమే బాగుంటాయి ఈ బందోస్ వచ్చేసి. ఇలా బియ్యం కడుక్కున్న తర్వాత ఒక హాఫ్ కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వచ్చేసి ఇప్పుడు వేసుకోమండి. నేను వచ్చేసి నైట్ నానబెట్టేసుకుంటున్నాను, అందుకోసం అనేసి నేను ఇప్పుడైతే వేసుకోను అనమాట. ఈ అటుకులను కూడా ఒకసారి కడిగేసుకుందాము. ముందే వేసుకుంటే అటుకులు అనేది మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఒకసారి బాగా బియ్యం కడిగేసుకున్న తర్వాత ఇంకోసారి వేసుకొని కడుక్కోవాలి. ఇలా ఈ వాటర్ అన్ని కూడా వంపేసుకుందాము. ఇలా అటుకులు కూడా కడిగేసుకున్న తర్వాత ఇందులోగా ఒక స్పూన్ అన్ని మెంతులు అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ టిఫిన్ అని నైట్ నానబెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే పొద్దున్నే లేసైనా నానబెట్టేసుకోవచ్చు, 11కు అలా చేసుకోవచ్చు అనమాట. ఒక 2 గంటలైనా సరిపోతుంది. ఇలా మెంతులు కూడా వేసుకున్న తర్వాత ఇంకా మరి నీళ్ళు అయితే వేసేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుంటున్నా నేను. మూత అయితే పెట్టేసుకుందాం. మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే తురిమి అయినా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్పు పెరుగు అయితే వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు నీళ్ళు కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఇంక ఎంతైతే పడుతుందో అంత వేసేసుకోవాలి. ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎక్కువైతే వేసుకోకూడదు. ఇలా ఈ విధంగా ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంక ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. నీళ్ళు అనేది ఇంకా ఎక్కువ వేసుకోకూడదు చూడండి, నాకైతే అవన్నీ అయితే సరిపోయాయి. నీళ్ళైతే కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా పట్టేసుకుందాం ఇలాగే.
ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు వెంటనే కూడా మనం వేసేసుకోవచ్చు. కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు చట్నీ చేసుకుందాం ఇందులోకి. ఇంకా ఇక్కడైతే చట్నీకి అయితే కొన్ని పుట్నాల పప్పు, అలాగే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా చింతపండు, కొంచెం కొత్తిమీర, నీళ్లు సరిపడినన్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పోపు అయితే పెట్టేసుకుందాం చట్నీకి. కొద్దిగా నూనె అయితే వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, ఇలా ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుని పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను గట్టి చట్నీ చేసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని నీళ్ళ చట్నీ లాగైనా చేసుకోవచ్చు. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పిండి చూడండి, మనకి ఈ విధంగా ఉండాలి. మనం నీళ్ళు అనేది హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు అయితే వేసుకోలేదు కదా. రుచికి సరిపడినంత ఉప్పు. ఇందులోకి కొద్దిగా వాము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాముని ఇలా నలిపి వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వామును కూడా వేసుకొని ఇందులోకే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనకి వాటర్ ఎక్కువ ఎక్కువ అయ్యాయి అనుకోండి, మనకి దోశ బ్యాటర్ లాగా అయిపోతుంది అనమాట. నీళ్ళు అనేది అందుకోసం చూసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి, మొత్తం కలిసేలాగా. ఇలా కలిపేసుకున్నాక వెంటనే వేసేసుకోవడమే. చిన్న ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోనే ఇది కొంచెం ఇలా ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి.
మీరు కావాలంటే చిన్న ఇంకా బందోసలాగైనా పోపు గరిటెలైనా వేసుకోవచ్చు, నాన్ స్టిక్ది ఉంటుంది కదా దాంట్లో అయినా. ఇదైతే కొంచెం ఆయిల్ తక్కువ పడుతుందని చెప్పేసి ఇలా వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక గరిటె పిండిని అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టకూడదు అనమాట, పచ్చిగా ఉండిపోతుంది హైలో పెడితే. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. కొంచెం పైన నూనె అనేది అప్లై చేసుకుందాము. ఇలా ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడం. ఇలా ఇటు సైడ్ కూడా తిప్పేసుకొని మీడియంగా పెట్టేసుకొని కాల్చుకోవాలి. మరి మూత అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇటు సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా, రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. మరి కొద్దిగా నూనె అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు పిండిని అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి చూడండి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇలా కొద్దిగా పైన అనేది నూనె అప్లై చేసేసుకొని ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడమే. ఇలా రెండు వైపులా కూడా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి, కాల్చుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా, ఇలా ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకొని ఇంకా ఇలాగే మనకి ఎన్నైతే కావాలో అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకొని పిండిని స్ప్రెడ్ చేసేసుకుంటే ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకున్నాము. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలండి. ఇలా కొంచెం పైన నూనె అనేది అప్లై చేసేసుకొని తిప్పేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో బందోసలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారా, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది లోపల కూడాను.
ఒకసారి మీరు కూడా ఈ విధంగా ఒకసారి పచ్చి కొబ్బరితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలాంటి మినప్పప్పు లేకుండా 10 నిమిషాల్లో ఈ రెసిపీ అనేది చేసేసుకోవచ్చు మనం నైట్ నానబెట్టేసుకుంటే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి కొబ్బరితో ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.